జై శ్రీరామ్. నమస్తే, welcome to Suman TV. 500 ఏళ్ల హిందువుల కల నెరవేరింది. మరికొద్దిసేపట్లో అయోధ్యలో రాముని విగ్రహానికి ప్రతిష్ఠ జరగబోతోంది. ఈ శుభతరుణంలో రామభక్తులు తమ రామభక్తిని అనేక రకాలుగా చాటుకుంటున్నారు. సో ఈ కోవకే చెందారు సిద్దిపేట జిల్లా గద్వేలకు చెందిన రామకోటి రామరాజు గారు 20,000 నాణాలతో అయోధ్య రామమందిర నమూనాను చిత్రీకరించారు. ప్రస్తుతం రామభక్తుడు రామరాజు గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి రామరాజు గారు.
జై శ్రీరామ్.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
రామరాజు గారు, రైట్, 20,000 నాణాలతో మీరు అయోధ్య రామ మందిర నమూనాని చిత్రీకరించారు, ఒకసారి చెప్తారా?
జై శ్రీరామ్. రామనామమే ప్రాణమని 25 సంవత్సరాల నుంచి కూడా రామకోటి భక్త సమాజం ద్వారా కోట్లాది రామనామ లిఖింపజేయడంతోటి 25 సంవత్సరాల నుంచి లిఖింపజేస్తున్నాను. ఇప్పటికి 300 కోట్ల సంఖ్య దాటింది రామనామాలు. ఇంకా 1000 కోట్లకు శ్రీకారం చుట్టాము. అందులో భాగంగా రామునికి ఏదో చేయాలనే ఒక తపనతో ఎన్నో చిత్రాలు చిత్రించాను రామనామంతో. మరియు ఈరోజు 20,000 నాణాలను అనేది సేకరణ చేశాను. చాలా ఊర్ల నుంచి సేకరణ చేసి ఇవి కూడా ఇప్పటి కాకుండా పాత 5 రూపాయలు మరియు 2 రూపాయలు, రూపాయి, చారాన, 25 పైసలు, 5 పైసలు ఇట్లా ఇవన్నీ కూడా సేకరణ చేసి వాటిని అనేది ఒక రకంగా మంచి ఒక రూపు రావాలనే ఒక ఆలోచనతోటి 3 రోజులు శ్రమించి రామ స్మరణ చేసుకుంటూ ఆ యొక్క అయోధ్య రామ మందిరాన్ని కళ్ళెదుట కనబడాలి, భక్తులకు చూపించాలనే ఒక తపనతోటి అది ఒక చిత్రించడం జరిగింది. ఆ చిత్రాన్ని కూడా చాలా మంది భక్తులు వచ్చి తిలకించడం జరిగింది. ఇదే కాక ఈ నాణాలతోటి ఎన్నో చిత్రాలు చిత్రించాను. దేశ నాయకుల చిత్రాలను, భగవంతుని చిత్రాలను కూడా ఎన్నో చిత్రించాను. ఇంకా ఎన్నో చిత్రించాలనే ఒక సంకల్పం కూడా నాలో ఉంది.
రామరాజు గారు, ముఖ్యంగా నాణాలు దొరకడం చాలా కష్టమవుతున్న ఈ తరుణంలో మీరు 20,000 నాణాలు ఉపయోగించారు. సో ఎక్కడెక్కడి నుంచి వాటిని సేకరించారండి? ఎన్ని రోజులు పట్టింది?
వీటికి నాకు ఒక 2 నెలల టైం పట్టింది అన్ని సేకరణ చేయడానికి ఊర్ల నుంచి. మళ్ళీ అవి కూడా ఇప్పటి 5 రూపాయలు కాదండి. అందులో చూడండి పాత నాణాలు, ఇప్పుడు పాత బిట్టు ఇనుపలాగుంటే అది ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి. ఇప్పుడున్న నాణాలు కాకుండా అప్పటి నాణాలను సేకరణ చేశాను. అవి అనేది గ్రామ గ్రామాన చాలా ఊర్ల పంట తిరిగి కిరాణా షాప్లో అక్కడ ఇక్కడ కొన్ని అనేది సేకరణ చేశాను. కొన్ని కూడా కొందరు స్వచ్ఛంగా నేను భగవంతుని చిత్రాలు వేస్తున్నాను అంటే స్వచ్ఛంగా కొందరు వచ్చారు. వాటి నుంచి కూడా సేకరణ చేసి ఈ విధంగా ఇన్ని సేకరించి ఈ విధంగా ఒక అపురూపమైన చిత్రానికి ఈ యొక్క ఈ రోజు అనేది చిత్రించడం జరిగిందమ్మా.
ముఖ్యంగా నాణాలతోనే ఈ నమూనాని చిత్రీకరించాలని ఎందుకు అనిపించింది మీకు?
ఎన్నో చిత్రాలు చిత్రించాను నేను. చిత్రించే చిత్రాలు ఒక 100 రకాలుగా 100 రకాల చిత్రాలతో చిత్రించాను. నవధాన్యాలతోటి, వడ్లతోని, ఆవాలతోని, మరియు బియ్యంతోని, అక్షంతలతోని ఎన్నో ఇట్లా అనేక 100 రకాల చిత్రాన్ని వాటికి విరుద్ధంగా, వాటికి వినూతనంగా వాటికి ఒక గొప్పతనంగా ఉండాలి. భగవంతుని యొక్క సృష్టి, ఆ యొక్క సృష్టిగా పరమాత్మునికి మనం ఏమి ఇవ్వలేము, మనలో ఉన్న కళకు దానికి పదును పెట్టి ఆ పరమాత్ముని చిత్రాన్ని చిత్రించాలనే ఒక సంకల్పంతో ఆ యొక్క నాణాలను ఒకటి ఒకటి కాకుండా ఒక తాడు వైజ్గా అనేది చేర్చి వాటిని అనేది అందంగా తీర్చి దిద్దడం వల్ల ఈ రోజు ఒక అపురూపమైనటువంటి యొక్క అయోధ్య రామ మందిరం మన కళ్ళెదుట ఈ రోజు అనేది సాక్షాత్కరింపజేశాను.
రామరాజు గారు, మీరు నవధాన్యాలతో కూడా చిత్రీకరించారని చెబుతున్నారు కాబట్టి ఆ నాణాలతోనే ఎందుకు చిత్రీకరించాలనిపించింది మీకు?
నవధాన్యాలతోటి చాలా చిత్రాలు వేశాను. ఆ నవధాన్యాలతోటి చాలా ఎన్ని ఒక 2 అడుగులు 3 అడుగుల చిత్రాలు వేశాను. కానీ 10 అడుగుల చిత్రాలు వేయాలనుకున్నా. 10 అడుగుల నవధాన్యాలని కాకుండా ఒక వినూతనంగా ఉండాలి. అది కూడా ఒక నాణాలు, మనకు కనిపించని నాణాలు, చిన్న 10 పైసలు కనిపించలేవు, 5 పైసలు ఈ రోజులో కనిపించలేవు, 10 పైసలు 20 పైసలు, ఈ ఒక చారనటు 25 పైసలు ఇటువంటి కనిపించలేవు. ఈ కనిపించినటువంటి కూడా ఈ రోజు సేకరణ చేసి ఈ యొక్క రామ మందిరంలో, ఆ యొక్క అయోధ్య రామ మందిరంలో ప్రతి ఒక్కరు చూడాలని కష్టంతో చిత్రించినటువంటి చిత్రం కాబట్టి అందరూ కూడా వచ్చి తిలకిస్తారు. మరియు ఒక మందిరం కూడా భవ్యంగా ఉండాలని ఒక స్థపన ఆశయం ఆరాటంతో చిత్రించినటువంటిదే ఈ చిత్రం.
ముఖ్యంగా 10 అడుగులు నమూనాని చిత్రీకరించారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారండి?
బ్లాక్ షీట్ మీద అనేది ముందుగా అనేది ఎల్లో తీసుకున్న తర్వాత అనేది నల్ల షీట్ మీద దించాలి. నల్ల షీట్ మీద దించుకొని దానిలో మళ్ళీ లైనింగ్ వేసిన తర్వాత ఒక రోజు పట్టిన తర్వాత దాని తర్వాత అవి ఒక 1 బై 1 నేర్చుకుంటూ రావాలి. మళ్ళా ఆ యొక్క అది ఎవరు అనేది దానికి తాకినా కూడా ఒక లైన్ అనేది మనకు వంకర అవుతుంది. అందుకే అనేది దానికి తగు జాగ్రత్తలు తీసుకొని అనేది ఇది వేయడం జరిగింది.
ఓకే, అంటే మీరు ఒక్కరే చిత్రీకరించారా, ఎవరైనా హెల్ప్ చేశారా మీకు?
లేదమ్మా, నేను ఒక్కరిని అన్ని అనేది చేయడం జరిగింది. అందిమంటే ఎవరైనా అందిస్తారు, కానీ చిత్రాలు అనేది కళ అనేది ఒక అది ఏ విధంగా ఉన్నది ఒక కళాకారునికే తెలుసు కాబట్టి ఆ విధంగా చిత్రించాను. ఈ మధ్య మనకు గత సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి కళారత్న అవార్డు కూడా మనకు రావడం జరిగింది. గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో చిత్రించాను. అందుకే గత సంవత్సరం రాష్ట్ర స్థాయి కళా అవార్డు కూడా ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.
రామరాజు గారు, చివరిగా చెప్పండి, రాముని కోసం ఇంకేం చిత్రీకరించారు, అలానే రాముడి కోసం ఏం చెప్తారు?
రామనామమే ప్రాణమని నమ్మిన వాడిని గత 25 సంవత్సరాల నుంచి రామకోటి రాయిస్తున్నా. మీద తిరుక్కుంటూ నాటి చరిత్రను నేడు సాక్షాత్కరింపజేయాలనే ఒక ఆలోచనతోటి రామకోటి ప్రతి గడప నుంచి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా అమెరికాలో సైతం రామనామాన్ని లిఖింపజేస్తున్నాను. దాటి యొక్క రామనామమే అనేది మనకు చివరికి దాకా ఉండేది. అటువంటి నామనామాన్ని 1000 కోట్ల లిఖిత సంఖ్యను చేయాలనే సంకల్పంతో 25 సంవత్సరాల కింద స్థాపించింది శ్రీరామకోటి భక్త సమాజం. దాని ద్వారా నేటికి కోట్ల సంఖ్య దాటింది. ఈ మధ్య భద్రాచల దేవస్థానం కూడా మరో భక్త రామదాస్ గా కీర్తించి సన్మానించింది. అదే యాదగిరి గుట్ట దేవస్థానం అన్నీ కూడా సన్మానించాం. ఈ మధ్య గత సంవత్సరం కూడా సీఎం కేసీఆర్ కూడా ప్రత్యేకంగా పిలిపించి అభినందించాడు. తెలంగాణ కూడా యజ్ఞాలు కళ్యాణాలు చేశాను. అదేవిధంగా 1000 కోట్ల లిఖిత మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని, అదే త్వరలోనే రామకోటి నిర్మించాలన్న సంకల్పం ఉంది. కాబట్టి ఆ సంకల్పానికి మనకు స్థలం కావాలి. ఆ స్థలదాతలు కూడా ఎవరైనా ఉంటే ముందుకొస్తే కూడా రామకోటి మహాస్తూపం నిర్మించాలని సంకల్పిస్తున్నాను.
రామరాజు గారు, రాముని కోసం ఒక మంచి నమూనాని చిత్రీకరించారు. మరెన్నో ఇలాంటివి చిత్రీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. బిజీ స్కెడ్యూల్లో కూడా మాకు టైం ఇచ్చారు, మాతో కొద్దిసేపు మాట్లాడారు. Thank you so much అండి. Thank you very much.
జై శ్రీరామ్.